అధికారంలోకి వస్తే సినిమా చూపిస్తాం, పొన్నవోలు సుధాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. 5 ఏళ్ల వైకాపా పాలనలో రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడిచిందని ఆ పార్టీ లీగల్ సెల్ నాయకుడు, మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ట్రైలర్ చూపిస్తే ఎన్నికల తర్వాత అధికారంలోకి రాగానే వైకాపా నాయకులు వారికి సినిమా చూపిస్తారని హెచ్చరించారు. పల్నాడు జిల్లా వినుకొండలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ఇప్పుడు అధికారంలో ఉన్నవారు తమ పార్టీ వారిని వేధిస్తూ తరిమేస్తున్నారని ఆరోపించారు. ఈపూరు మండలం బొమ్మరాజుపల్లికి చెందిన నాగేశ్వరరావు ప్రభుత్వ పాలనపై వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తే అది నేరం ఎలా అవుతుందనేసి ప్రశ్నించారు. అతన్ని పోలీసులు తీసుకెళ్తే తానే హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసినట్లు తెలిపారు. వినుకొండ మండలం ఏనుగుపాలెంలో మహిళా హత్య కేసు ఏడాది దాటినా ఇప్పటివరకు తేల్చని పోలీసులు తలదించుకోవాలనేసి పొన్నవోలు సంచలన వ్యాఖ్యానం చేశారు. అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వైకాపా కార్యకర్తలకు ట్రైలర్ చూపిస్తే ఎన్నికల తర్వాత అధికారం లాగానే మా కార్యకర్తలు వాళ్ళకి సినిమా చూపిస్తారనేసి పొన్నవోలు సంచలన వ్యాఖ్యలు చేశారు.